చూపించు, కాయలు చూపించు ఒకసారి. టేస్ట్ ఉంటాయి. నార్మల్ దొండకాయ ఈ దొండకాయ టేస్ట్. కేజీ 100, 200. కొండ దొండ. ఇవి ఎవరు వేయరు, మాకే దొరుకుతుంది, ఎవ్వరికి దొరకదు మళ్ళీ ఈ దొండ. ఇక్కడ ఎవరు దొరకదు మళ్ళా ఇవి. మొత్తం దొండకాయ. మొత్తం దొండకాయ చెట్టు అండి ఇది. కేజీ 200 రూపాయలు. మళ్ళీ ఎవరి కొండ మీద దొరకదు ఇది, ఓన్లీ మా కొండ మీద దొరుకుతుంది, అమ్మ వాళ్ళ కొండ. ఇది ఆగాకరకాయ తెలిసిందే కదా, వెరీ నైస్. ఇదంతా మా పొలం అండి. ఇదిగో అదేదో ఆకన్నావు కదా, ఇదే కదా.